నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
ఏది
ఒక్క నిమిషం. అడిషనల్ ఎస్పీ గారు, మేము ధర్నా చేసి ఇచ్చినాం. ఇచ్చిన కాంచి ఎస్పీ గారు ఏమన్నాడంటే, చెప్పండి చెప్పండి.
ఇబ్బంది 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 చెప్పమంటారా? ఇబ్బంది చెప్పమంటారా? ఇప్పుడు ఇష్యూ మన వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఇష్యూ ఇది, అర్థమైందా? మీరు ఎంతసేపు అక్కడ పోయి లొల్లి పెట్టాలి తప్ప మహబూబ్ మహబూబాద్ నేను చెప్పేది మహబూబాద్ చాలా పీస్, మహబూబాద్ జిల్లా చాలా పీస్ఫుల్ ఏరియా.
అది ఒకటి ఇష్యూ లేదు. మీరు మొత్తం చూడండి. అయ్యా, ఇక్కడ రైతుల ఇష్యూ కూడా ఉంది, ఇక్కడ రైతుల ఇష్యూ కూడా ఉంది, రైతుల ధర్నా కూడా ఉంది.
ఇక్కడ ఆగండి, ఇప్పటి వరకు గవర్నమెంట్ ఇప్పటి వరకు గవర్నమెంట్ మారినా కూడా ఇక్కడ ఒక చిన్న గొడవ లేదు.
లగచర్ల ఒకటే సార్, రైతులకు రుణమాఫీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్,
ఇవాళ అక్కడ జరిగింది సార్, రేపు ఇక్కడ జరుగుతుంది.
ఎక్కడ ఏడా మా దగ్గర మా దగ్గర మా దగ్గర మా దగ్గర ఎటువంటి ఇష్యూ కానివద్దు, ఇష్యూ ఇష్యూ చేయొద్దు మీరు.
ఇతర సమస్యలు లేవు సార్. పార్టీ పరంగా ప్రకటించారు సార్. అరే సార్, రైతులకు రుణమాఫీ కాలేదు చేసుకోవద్దా సార్?
మేము ఇక్కడ మేమేం అదే అది నాకు సంబంధం లేదండి. మీరు మీరు బాగా మీరు ధర్నాకు వచ్చారు, ధర్నా ఇస్తాను చెప్పారు,
నీకు మీరు అన్నారు సార్,
ఏఎస్పీ గారు,
పేపర్ శాంతియుతంగా
సార్ ఇక్కడ చేయడానికి సార్ ఒకటే రీజన్ సార్.
ఓ ఏఎస్పీ గారు,
ఎవడన్నా రాయికి లేకపోతే మాత్రం అది ఫోన్ చేయాలి చెప్తున్నా మేడం.
ఏఎస్పీ గారు మీరు వినండి.
చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం, కార్యకర్తలు చెప్పండి మేడం. మీరు
ఇన్ని రోజులు జరగలేదు అని అంటే మేము సహకరించబట్టి
ఎస్ ఎస్ అదే చెప్తున్నాం, అందుకనే చెప్తున్నాం మేడం.
మేము ఎందుకు ఇక్కడ కూర్చో
మీ ఎమ్మెల్యే కొట్టు ఇంకా యాక్షన్ తీసుకుంటారు.
దేవుడు ఏడా
ఎమ్మెల్యే
ఎలా మాట్లాడి
వాళ్ళు ప్రజాప్రతినిధుల
దాన్ని దానికి
అరే రాళ్ళతో రప్పలు కొట్టండి,
వాళ్ళు దోపిడీ
సుమోటోగా స్వీకరించాలి, సుమోటోగా స్వీకరించారు సార్ దాన్ని.
రాళ్ళతో రప్పలతో కొడితే
దానికి చట్టం ఉంటుంది, దానికి రేపు మాట్లాడతాం.
ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే అయింది,
నేను
ఒక ఏం మాట్లాడు
రేపే ఉన్నది సార్. ఇప్పుడు
నేను అన్ని రేపు పొద్దున మొత్తం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా.
రాళ్ళతో రప్పలు కొడతానంటే మాట్లాడు.
ఇప్పుడే అన్నారు కదా సార్, మీరు పాలిటిక్స్ అంటున్నారు, మీరు పాలిటిక్స్ ఆఫీసరా మీరు ఆలోచించుకోవాలి.
ఆగండి ఆగండి, ఎక్కడ నేనే నేను రెండేళ్ళ పని చేసిన, నేను పాలిటిక్స్ చేసినా, నేను ఉద్యోగం చేసినా, నేను అంటే ఇప్పుడు చేస్తున్నా.
ఎందుకు సార్ అట్లా మీరు అన్నారు కదా సార్, పాలిటిక్స్ అన్ని తెలుసు
అడిషనల్ ఎస్పీ గారు, మీ ఎమ్మెల్యే రాళ్లతో కొడుతూ రప్పలతో కొడుతూ ఇంకా యాక్షన్ తీసుకుంటారు.
మేము ఎందుకు ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది?
దేవుడు ఏరా
ఎమ్మెల్యే
ఎలా మాట్లాడి
వాళ్ళు ప్రజాప్రతినిధుల
దాన్ని దానికి
అరే రాళ్ళతో రప్పలు కొడతాంటే
వాళ్ళు దోపిడీ
దానికి చట్టం దానికి చట్టం ఉంటుంది, దానికి రేపు మాట్లాడతాం.
సుమోటోగా స్వీకరించారు సార్ దాన్ని. ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే అయింది, రేపే ఉన్నాయి సార్.
నేను నేను అన్ని రేపు పొద్దున మొత్తం ప్రెస్ మీట్
ఇప్పుడు
రాళ్ళతో రప్పలు కొడతా అంటే మాట్లాడు.
పెట్టి మాట్లాడతా. ఓకే, ఆగండి ఆగండి,
ఇప్పుడే అన్నారు కదా సార్, మీరు పాలిటిక్స్ అంటున్నారు, మీరు పాలిటిక్స్ ఆఫీసరా మీరు ఆలోచించుకోవాలి.
ఎక్కడ ఎక్కడ నేనే నేను అదే రెండేళ్ళ పని చేసాను, నేను పాలిటిక్స్ చేసినా, నేను ఉద్యోగం చేసినా, నేను అంటే ఇప్పుడు చేస్తున్నా.
ఎందుకు సార్ అట్లా మీరు అన్నారు కదా సార్, పాలిటిక్స్ అన్ని తెలుసు అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు ఇంతమంది కూర్చున్నాక రాలే అదే
అరే ఎమ్మె సార్, మీరు ఇప్పుడు ఇంతసేపు కూర్చున్నాం, డిఎస్పీ గారు హైదరాబాద్ నుంచి వస్తున్నారని చెప్తారు.
రేపేకు నీకు పేపర్ నీకు పేపర్ ఇస్తా, రాలేదు ఏమైనా చేస్తా, ఏం చేస్తాం ఎక్కడ దానికి టైం బౌండ్ ఉండదు.
ఆ పేపర్ ఇప్పుడు ఏం చేయాలి సార్? టూ డేస్ క్రితం ఏమన్నా టూ డేస్ క్రితం ఎందుకు చెప్పారు? ఎస్పీ గారు చెప్పారు కానీ
మీరు ఇచ్చిన దానికి టైం అది అది పాలసీ మ్యాటర్, అది పాలసీ మ్యాటర్, దానికి టైం బౌండ్ ఉండదు.
ఏ టైం అవుతుంది సార్? మీరు కొట్లాడాల్సుకుంది కదా. అరే పాలసీ ఏం లేదు సార్, రాష్ట్రం ముఖ్యమంత్రి తోడుతాడు, ఇక్కడ మీ ప్రతిపక్ష నాయకుడు వద్దా?
మేము ఇస్తానే ఇచ్చినట్టు ఏమవుతుంది?
సవాలు ఇస్తారు రాలేదు సార్ అని.
మేము మేము అవును సాల్వ్ ఇప్పుడు ఏం చేస్తాం?
ఏ ఎమ్మె మీరు సవాలు ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారా?
ఏది మా ఆఫీసులో రాలేదు సార్. మీరు మీరు ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు గంట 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 సేపటికి నేను బయట రాలే కదా, వాళ్ళు పడ్డాక
మేము రాలేసామా? తప్ప మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక రాయి చూపెట్టండి, తప్పు మాట్లాడండి. మీరు సృష్టిస్తున్న సమస్యలు ఒక్క రాయి ముక్కలు ఇక్కడ
తప్పుడు అయినా కదా మేము బయటకు వచ్చినాం. ఇస్తాం పేపర్ అనవసరం
ఏ తప్పు కాబట్టి చేయకండి మీరు.
గేట్ సౌండ్ వచ్చిందన్న, ఎవరు రాలే.
ఇప్పుడు పేపర్ ఇచ్చిన సార్ చెప్పండి, ఈ అర్ధరాత్రి కొట్టుంటారా? పర్మిషన్ ఇచ్చే వరకు ఇంచి పోం సార్.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.